Hi friends, welcome to my channel Divyasravan at the rate twenty eight. మీ అందరికీ ముందుగా విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు వ్లాగ్ వచ్చేసరికి ఉగాది వ్లాగ్ అండి. ఈరోజు మేమైతే మా అమ్మమ్మ ఇంటికి వచ్చేసాము. ఇది మార్నింగ్ పూజ చేసాము. ఫ్రెండ్స్, మీకు తెలుసా ఈ పువ్వులను ఏమంటారు? మోదుగ పువ్వులు. ఈరోజు ఖచ్చితంగా ఈ పువ్వులను పూజలో పెడతారు మా అమ్మమ్మ వాళ్ళు. అండ్ ఇంటి ముందట దర్వాజాకి కూడా కడతారు. అండ్ ఆకులతోటే ఉగాది పచ్చడిని తాగుతారు. ఇవేమో వంటలు చేస్తున్నారు ఫ్రెండ్స్. ఉగాది అనగానే గుర్తుకొచ్చేది భక్ష్యాలు, మామిడికాయ పులిహోర అండ్ ఉగాది పచ్చడ, పప్పు, మామిడికాయ పప్పు, మామిడికాయ కొత్త ఆవకాయ పచ్చడి, ఇవన్నీ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే మామిడికాయ పులిహోర కలుపుతుంది. చూడండి ఫ్రెండ్స్, కలుపుతుంటే వీడియో తీసాను. ఇది మా మమ్మీ ఇంకా రైస్ వండేసి ఫస్ట్ పసుపును ఆయిల్ సాల్ట్ అంతా రైస్కి పట్టిస్తుంది. యాక్చువల్గా అయితే అలా పట్టిస్తే రైస్ సెట్ అవుతుంది. మంచి రైస్కి అంతా పట్టిస్తేనే సా అది అంతా పులుపు అనేది కరెక్ట్గా పట్టి ఉంటుందని అలా కలుపుతుంది మమ్మీ. మొత్తం చాలా అన్నమాట. ఎందుకంటే మేము చాలామంది ఉన్నాము, అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడికి వెళ్ళాము కదా, అందరూ వచ్చేసారు. సో అక్కడ అన్నట్టు అది అంతా అక్కడ ఫస్ట్ పసుపు ఆయిల్ అంతా కలిపాక మళ్ళీ మ్యాంగో గుజ్జు ఉంటుంది కదా, మామిడికాయలని తురిమేసింది. తురిమేసి ఆ గుజ్జు కూడా అదిగోండి ఫ్రెండ్స్, ఆ గుజ్జుకి కూడా కొంచెం లైట్గా పసుపు పట్టించేసింది. అండ్ ఇది పోపు ఫ్రెండ్స్, ఇది పోపు అంతా రైస్లోకి కల్పిస్తుంది. అలా అండ్ మిర్చి కూడా ఫ్రెండ్స్, పచ్చిమిర్చి కూడా సపరేట్గా వేయించుకుని వాటికి కొంచెం సాల్ట్ వేసి పెట్టుకుని బాగుంటుంది కదా ఫ్రెండ్స్ మిర్చీలు రైస్లో. ఇది మ్యాంగో రైస్. మీరేం చేసుకుంటారు ఫ్రెండ్స్ ఉగాది రోజు కామెంట్ చేయండి. అండ్ వంటలు ఎలా అనిపించాయో చెప్పండి ఫ్రెండ్స్. మా మొత్తం అయితే ఆ రోజు వంట అంతా మా మమ్మీ అండ్ మా అక్క చేశారు. అది నేనే ఫ్రెండ్స్ మిర్చి చేస్తున్నా ఫైనల్గా టచ్ అప్. మీకే మీరేమేమి చేసుకుంటారో చెప్పండి. ఇది ఫైనల్ లుక్ ఫ్రెండ్స్. ఇది మొత్తం అంతా కలిపేశాక.
ఓకేనా?
అండ్ ఇది ఉగాది పచ్చడి ప్రిపరేషన్ కోసం ఫ్రెండ్స్, మ్యాంగో, వేపపూత, బెల్లం, చింతపండు, కొత్త చింతపండు అండ్ కొబ్బరి. ఇదేమో మా స్టైల్లో చేస్తాము మేము, ఉప్పు కారం అలా వేయము. మేము ఏంటంటే మ్యాంగో, వేపపూత, కొత్త చింతపండు, కొబ్బరి అండ్ ఇంకా బెల్లం తురుము వేస్తాం ఫ్రెండ్స్.
మీరు ఏం వేసుకుంటారు? షడ్రుచులు అన్నీ వేస్తారా లేదా చెప్పండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అంటే రెగ్యులర్గా ఆచారం ప్రకారం అలానే వస్తుంది, అలానే చేస్తాము. అండ్ ఇదేమో పప్పు భక్ష్యాలు ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. మమ్మీ ఉన్ను ఇంకా అక్క ఇద్దరు చేశారు. ముఖ్యంగా మమ్మీ ఒత్తితో చేస్తుంది, అక్క అలా పప్పు పెట్టిస్తుంది, కాలుస్తుంది. నేను కూడా కొంచెం సేపు చేశాను అనుకోండి ఫ్రెండ్స్, మరీ నేను ఖాళీగా కూర్చోలేదు. వీడియో తీసుకుంటూ కొంచెం సేపు అయిపోయాక అక్క బయటికి వెళ్ళింది, అప్పుడు నేను చేసేసాను. మీరు కూడా పూర్ణం భక్షాలు ఇలానే చేస్తారా? మీరు మీ సైడ్ ఏమంటారు భక్షాలని చెప్పండి. అండ్ ఇదేమో మామయ్య కొడుకు శిక్షు హనుమాన్ పూజ చేస్తున్నారు ఉగాది రోజు.
వదస్తవీయాన్ తపసా విదావిదాహ శత్రూన్ అమిత్రః వృత్రః దస్యుః చ విశ్వావసూన్యాభారాः తన్నః. శ్రీ అభయ శ్రీ హనుమత్స్వామినే నమో నమః.
హనుమాన్కి అభిషేకము, పూజ, అష్టోత్తరము చేశారు ఫ్రెండ్స్ ఇంట్లో.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ఓం త్వం హి మన్యో విభూత్యోజా స్వయంభూర్భామో అభిమాది. ఓం
మా బాబు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అభిషేకం చేస్తున్నాడు.
ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చ పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సుస్పింజరాయ త్విషీమతే పతీనాం పతయే నమో నమో బభ్లుషాయ వివ్యాధినేన్నానాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో భవస్య హేత్యై జగదాం పతయే నమో నమో రుద్రాయ దావినే క్షేత్రానాం పతయే నమో నమః సూదాయ హంద్యాయ వనానాం పతయే నమో నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రినే వాణిజాయ కక్షాణాం పతయే నమో నమో భువంతయే వారివస్కృతాయ ఔషధీనాం పతయే నమో నమః ఉచ్చైర్ఘోషాయ క్రందయ దేవత్తీనాం పతయే నమో నమః కృత్స్నవీతాయ ధావతే సత్వనాం పతయే నమః.
మా బాబు దైవభక్తి ఎక్కువ మా బాబుకి చాలా.
శ్రీ హనుమత్స్వామినే నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి.
గ్రేప్స్ ఉంటాయి కదా, ద్రాక్షరసంతో అభిషేకం చేశాడు ఫ్రెండ్స్ హనుమంతుడికి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫోటో పెట్టి తీసాం ఫ్రెండ్స్. అయిపోయాక ఇంకా మొత్తం పూజ అంతా అయిపోయినాక హనుమంతుడిని రెడీ చేస్తున్నారు.
రక్షో విధ్వంసకాయ నమః. పరవిద్యా పరిహారాయ నమః.
ఓం హనుమతే నమః.
పరశౌర్య వినాశకాయ నమః.
ఓం హనుమతే నమః.
పరమంత్ర నిరాకర్త్రే నమః.
ఓం హనుమతే నమః.
శ్రీ పరయంత్ర ప్రభేదకాయ నమః.
ఓం హనుమతే నమః.
సర్వగ్రహ వినాశినే నమః.
ఓం హనుమతే నమః.
దీనసేన సహాయకృతే నమః.
ఓం హనుమతే నమః.
సర్వదుఃఖ విమోహ సర్వదుఃఖహరాయ నమః.
ఓం హనుమతే నమః.
ఓం సర్వలోకచారిణే నమః.
ఓం హనుమతే నమః.
ఓం మనోజవాయ నమః.
ఓం హనుమతే నమః.
ఓం పారిజాతద్రుము ద్రుమూలకస్థాయ నమః.
ఓం హనుమతే నమః.
శ్రీ సర్వమంత్రస్వరూపవతే నమః.
ఓం హనుమతే నమః.
ఓం సర్వతంత్రస్వరూపిణే నమః.
ఓం హనుమతే నమః.
ఇక్కడైతే హనుమంతుడి అష్టోత్తరం అయిపోయింది పుష్పాలతోటి.
సర్వయంత్ర నమః. ఓం కపీశాయ నమః.
అయిపోయాక ఇక్కడ చుట్టుపక్కల నెక్స్ట్ ఇక్కడ లోపల హనుమంతుడికి అష్టోత్తరం ఒక్కొక్క పువ్వుతోటి ఫ్లవర్స్ తోటి పూజలు చేశారు ఫ్రెండ్స్.
ఓం మహాకాయాయ నమః. ఓం సర్వరోగహరాయ నమః. ఓం బ్రహవే నమః. ఓం వరసిద్ధకరాయ నమః. ఓం సర్వవిద్వాంస.
ఇదేమో లంచ్, అందరం కలిసి లంచ్ చేస్తున్నాము.
సగం ఇయ్యరా, సగం సగం ఇయ్యరా. సున్నుంది ఎందుకు రా కవి?
ఆయుష్ అందరం కలిసి కూర్చొని లంచ్ చేస్తున్నాం. నేను లాస్ట్ అక్కడ వీడియోలో కనిపించాను. అక్కడ మా అమ్మమ్మ కూర్చుంది, మా హస్బెండ్, మామయ్య వాళ్ళు
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేము చేస్తున్నట్టు ఏంటి చెప్పు.
ఉన్నారు. ఇదేమో ఈవినింగ్ అన్నట్టు మళ్ళీ ఆ రోజు కూడా బిస్కెట్ల దండ వేశారు మా అమ్మమ్మ వాళ్ళు అండ్ అమ్మమ్మ వాళ్ళు, అక్క వాళ్ళు. అక్క వాళ్ళు కూడా అక్కడే, అక్క కూడా తీసుకొని వచ్చింది వాడి కోసం కొత్త డ్రెస్ వేసి బిస్కెట్ల దండ. వాడు ఈసారి ఎక్సైటెడ్గా వేయించుకున్నారు, వేసుకొని చాలాసేపు ఉన్నాడు కూడా. అండ్ ఒకటి అయిపోయినాక ఇంకోటి అక్క తీసుకొచ్చింది కూడా, అక్కనే పెద్దది కాబట్టి అక్క వేసింది. మీరు కూడా ఇలా చేస్తారా ఫ్రెండ్స్? హోలీకి అండ్ ఉగాదికి ఇలా బిస్కెట్ల దండలు అలా వేయడం వేస్తారా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి and share, subscribe my channel friends. తప్పకుండా ఎండ్ వరకు చూడండి, మంచిగా అనిపిస్తుంది వీడియో. అవన్నీ కొన్ని పిక్చర్స్.
హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది అని చెప్పమంటే మా బాబు ఫస్ట్ చెప్పాడు, తర్వాత
హ్యాపీ
ఉగాది.
చేస్తుంటాడు
ఉగాది.
నమస్కారం పెట్టు. బస్.
చేస్తున్నాడు.
ఉగాది.
ఇది మా మమ్మీ, మా అక్క వాళ్ళ బాబు బిక్వ అండ్ మా యువి. ఇదేమో పంచాంగ శ్రవణం కోసం అని, అది పంచాంగం ఫ్రెండ్స్. ఆ రోజు పంచాంగం శ్రవణం చేశారు. Thanks for watching. Please like, share, subscribe my channel.